Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో kakarakaya fry చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. kakarakaya అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. అలాగే ఇది మనకి నాలుగు రోజుల వరకు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. kakarakaya fryకి కాకరకాయలు అర కేజీ తీసుకున్నానండి. కాకరకాయల్ని బాగా కడిగి పైన లైట్గా చెక్కు తీసుకొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి, చక్రాల్లాగా. మరి పల్చగా కట్ చేయకూడదండి. అలాగే గింజలు కానీ ఏమీ తీయాల్సిన అవసరం ఉండదు, గింజలు ఉంటేనే ఇంకా బాగుంటుంది. ఇవి ఒక గిన్నెలోకి వేసి కొంచెం పసుపు, ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసి కలుపుకోవడం వల్ల kakarakaya ముక్కలు నీరొచ్చి కొంచెం చేదు తగ్గుతుంది, ఇవి త్వరగా వేగుతాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి ఒక అరగంట పాటు అలా ఉంచేసేయాలి. అరగంట తర్వాత ఈ విధంగా ఉంటాయి kakarakaya ముక్కలు, కొంచెం నీరు వచ్చినట్టు అవుతాయి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని kakarakaya ముక్కల్ని గట్టిగా పిండి గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి నీరు ఎలా వస్తుందో. మీకు కాకరకాయతో ఏం చేయాలి అనుకున్నా సరే ముందు ఈ విధంగా చేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే kakarakaya ముక్కల్ని కట్ చేసి డైరెక్ట్గా వేయించేసుకోవచ్చు. ఇంకా ఇలా ఉప్పు పసుపు వేసి నానబెట్టాల్సిన అవసరం ఉండదు. చూడండి అన్ని ముక్కలు ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె కూడా కాస్త ఎక్కువే పడుతుంది, మరీ తక్కువ వేసుకున్నా కూడా ఇవి సరిగ్గా వేగవు. నూనె వేడయ్యాక kakarakaya ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతాయి. ఇవి వేగడానికి కూడా కాస్త టైం పడుతుంది. మూత పెట్టాల్సిన అవసరం ఉండదు. మూత పెడితే మెత్తగా అయిపోయి kakarakaya ముక్కలు ఇలా రౌండ్గా ఉండవండి, చెదురైనట్టు అయిపోతాయి. చూడండి ఇలా బాగా వేగినాయి కదా, ఈ విధంగా వేగాలి. ఇలా ఎర్రగా రావాలి, క్రిస్పీగా ఉండాలి. క్రిస్పీగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి రెండు కాయలు తీసుకున్నాను. అలాగే కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేను మర్చిపోయాను, సారీ అండి. పోపు ఇలా బాగా వేగాక సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. అర కేజీ కాకరకాయలకి మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. చూడండి ఉల్లిపాయ ఇలా బాగా వేగింది కదా, ఇలా ఎర్రగా వేగాలి. ఇంకా kakarakaya ముక్కలు వేసాక ఎక్కువ వేయించం కాబట్టి ముందే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న kakarakaya ముక్కలు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసి కలుపుకోవాలి. కారం కాస్త ఎక్కువే పడుతుందండి. అలాగే ఉప్పు మాత్రం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం kakarakaya ముక్కల్లో ముందే వేసాం కాబట్టి తక్కువ పడుతుంది.
ఉప్పు కారం వేసాక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం ఉండదు. మీడియం ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, kakarakaya fry తయారైంది. చాలా చాలా బాగుంటుంది, అస్సలు చేదనిపించదు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు, బయటే నాలుగు రోజుల వరకు నిల్వ ఉంటుంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.